నమస్కారం. Karthika Masam ఈ పవిత్ర మాసంలో చేసే ప్రతి కర్మను జీవితాన్ని పూర్తిగా మార్చే శక్తిని కలిగి ఉంటుంది. ఈరోజు మనం కార్తీక పురాణం 18వ అధ్యాయం గురించి తెలుసుకోబోతున్నాం. ఈ అధ్యాయం సత్కర్మల ప్రాముఖ్యతను, వాటి ద్వారా పొందే ఫలితాలను తెలుసుకోబోతున్నాము. వినండి, మీ మనసును శాంతితో నింపుకోండి. ధనలోభ మునివర్యులతో ఇలా అనసాగారు. ఓ మునిచంద్ర, మీ దర్శనము వలన ధన్యము నైతిని. సంశయములు తీరునట్లు జ్ఞానోపదేశం చేసితిరి. నేటి నుండి మీ శిష్యుడు నైతిని. తండ్రి, గురువు, అన్న, దైవము సమస్తము మీరే. నా పూర్వ పుణ్య ఫలితము వలనే కాదా మీ బోటి పుణ్యపురుషుల సాంగత్యం తట్టిసింది. లేనిచో నేను మహాపాపినై మహా అరణ్యములో ఒక మొద్దుబారిన చెట్టుని అయ్యుండగా తమ కృప వలనే నాకు మోక్షం కలిగినది కదా. మీ దర్శనము భాగ్యము లేని ఎడల ఈ కీకరాణ్యంలో తరతరాలుగా చెట్టు రూపము దాల్చి యున్నాను. దైవిక మగు ఘటనలు తప్ప మరొకటి కాదు. అట్టి నేనెక్కడ, మీ దర్శనము భాగ్యం ఎక్కడ, నాకు సద్గతి ఎక్కడ, పుణ్యఫలం ప్రజ్ఞకు ఈ కార్తీక మాసం ఎక్కడ, నాకు పాపాత్ముడగు నేనెక్కడ, ఈ విశిష్యల మందు ప్రవేశించుటెక్కడ? ఇవి అన్నియును దైవిక మగు ఘటనలు తప్ప మరొకటి కాదు. కాన నన్ను తమ శిష్యునిగా పరిగణించి సత్కర్మలను మునుపెడ్డటు ఎలా అనుసరించాలో దాని ఫలమేమిటో విశేషముగా చెప్పమని కోరగా మునివర్యులు ఇలా చెప్పసాగారు. ఓ ధనలోభ, నీవడిగిన ప్రశ్నలన్నీ మంచివే. అవి అందరికీ ఎంతో ఉపయోగకరమైనవే. వివరించేదను, శ్రద్ధగా ఆలకింపము. ప్రతి మానవుడు ఆ శరీరము సుస్థిరమని నమ్మి జ్ఞానశూన్యుడై చున్నాడు. ఈ భేదము శరీరమునకే కాని ఆత్మకు లేదు. అట్టి ఆత్మ జ్ఞానము కలుగుటకే సత్కర్మలను చెయ్యవలెనని సకల శాస్త్రములు ఘోషించుచున్నాయి. సత్కర్మను ఆచరించి వాటి ఫలము పరమేశ్వర అర్పితమనరించిన జ్ఞానము కలుగును. మానవుడే జాతివాడో ఎటువంటి కర్మలు ఆచరించవలెనో తెలుసుకొని అటువంటి ఆచరించవలెను. బ్రాహ్మణుడు అరుణోదయ స్నానము చెయ్యక సత్కర్మలను ఆచరించనును వ్యర్థమగును. అటులనే కార్తీక మాసమందు సూర్యభగవానుడు తులారాశిలో ప్రవేశించుచుండగానే, విశాఖ మాసములో సూర్యుడు మేషరాశిలో ప్రవేశించుచుండగాను, మాఘమాసములో సూర్యుడు మకరాశి యందుండగాను, అనగాని ఈ మూడు మాసముల యందు ఎనను తప్పక నదిలో ప్రాతకాల స్నానము చెయ్యవలెను. అట్టుల స్నానములు ఆచరించిన దేవార్చన చేసిన ఎడల తప్పక వైకుంఠ ప్రాప్తి కలుగును. సూర్యచంద్రగ్రహణ సమయములందు తదితర పుణ్యదినముల యందు స్నానము చేయవచ్చును. ప్రాతకాల సమయమున స్నానము చేసిన మానవుడు సంధ్యావందనం, సూర్య నమస్కారములు చెయ్యవలెను. అట్లు ఆచరించిన వాడు కర్మభ్రష్టుడగును. కార్తీక మాసమునందు అరుణోదయ స్నానమాచరించిన వారికి చతుర్విధ పురుషార్థములు సిద్ధరించును. కార్తీక మాసముతో సమానమైన మన మాసము, వేదములతో సరితూగు శాస్త్రము, గంగా గోదావరి నదులకు సమాన తీర్థములు, బ్రాహ్మణులకు సమానమైన జాతీయ, భార్యతో సరితూగు సుఖమును, ధర్మముతో సమానమైన మిత్రుడను, శ్రీహరితో సమానమైన దేవుడను లేదని తెలుసుకొనుడు. కార్తీక మాసమందు విద్యుక్త ధర్మముగా స్నాన నదులు ఆచరించిన వారు కోటి యుగముల చేసిన ఫలమును పొంది వైకుంఠమునకు పోవుదురు అని అంగిరాసుడు చెప్పగా విని మరలా ధనలోభుడు దితులు ప్రశ్నించి ఇలా ప్రశ్నించెను. ఓ మునిశ్రేష్ఠ, చతుర్మాస సత్యవ్రతమని చెబితిరే, ఏ కారణము చేతడని ఆచరించవలెను? ఇది వరకెవ్య ఎవరైనా ఈ వ్రతంను ఆచరించి ఉన్నారా? ఆ వ్రతం యొక్క ఫలితమేమి, విధానమేమిటి? సవిస్తారంగా వివరించండని కోరెను. అందులకు అంగిరాసుడు ఇట్లా చెప్పెను. ఓయి వినుము, చతుర్మాస వ్రతమనగా సతీ మహావిష్ణువు మహాలక్ష్మితో ఆషాఢ శుద్ధ ఏకాదశి దినమున ఫలసముద్రమున శేషుని పాన్పుపై శయనించి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు నిద్ర నుండి లేచును. ఆ 4 మాసములకే చతుర్మాసమని పేరు. అనగా ఆషాఢ శుద్ధ ఏకాదశి శయన ఏకాదశి అనియు, కార్తీక శుద్ధ ఏకాదశి ఉద్దతన ఏకాదశి అనియు, ఏ వ్రతమునకు చతుర్మాస వ్రతమునియు పేరు. ఈ 4 మాసములలో శ్రీహరి ప్రీతి కొరకు స్నాన, దాన, జప, తపాది సత్కారాలు చేసినచో పుణ్యఫలము కలుగును. ఈ సంగతి శ్రీ మహావిష్ణువు వలన తెలిసికొంటిని. కాన ఈ సంగతులు నీకు చెప్పుతును వినుము. తపది సత్కారములు చేసినచో పుణ్యఫలము కలుగును. తొలికృత యుగమున వైకుంఠమందు గరుడ గంధర్వాది దేవతల చేత వేదముల చేత సేవింపబడుచున్న శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవి సమేతుడై సింహాసనముపై కూర్చుండియుండగా ఆ సమయమున నారద మహర్షి వచ్చి అడ్మనేత్రుడను చతుర్ముడను కోటి సూర్య ప్రకాశమముడను అగు శ్రీమన్నారాయణకు నమస్కరించి ముకుళిత హస్తములతో నిలబడియుండెను. అంత శ్రీహరి నారదుని గాంచి ఏమియు తెలియనీవని వలె మందు హాసముతో నిట్లనెను. నారద, నీవు క్షేమమే కదా? త్రిలోక సంచారివైన నీవు నీకు తెలియని విషయములు లేవు. మానవులు సత్కర్మ నుష్టములు ఎట్టి విఘ్నములు లేక సాగుచున్నవా? ప్రపంచమునే అరిష్టములు లేకయున్నవి కదా అని కుశల ప్రశ్నలు అడిగెను. అంత నారదుడు శ్రీహరి ఆదిలక్ష్మి నమస్కరించి, ఓ దేవా, ఈ జగంబున వెరుగని విషయములు లేనియు లేవు. అయినను నన్ను వచింపు మనుటచే విన్నవించుచుంటిని. ప్రపంచమున కొందరు మనుషులు, మునులు కూడా తమకు విధించిన కర్మలను నివర్తించుట లేదు. వారెట్ల విముక్తులౌదురో మెరుగలేకున్నాను. కొందరు భుజించకూడదని పదార్థములు భుజించుచున్నారు. కొందరు పుణ్యవ్రతములు చేయుచు అవి పూర్తిగాక మునుపే మధ్యలో మానివేయుచున్నారు. కొందరు సదాచారులుగా, మరికొందరు అహంకార సాహితులుగా, పరనింద పరాయణులుగా జీవించుచున్నారు. అట్టి వారిని సత్కృతితో పుణ్యాత్ములను రక్షింపమని ప్రార్థించెను. జగన్నాటక సూత్రధారుడైన శ్రీమన్నారాయణుడు కలవరపడి లక్ష్మీదేవితో, గరుడ గంధర్వాది దేవతలతో వేల కొలది మహర్షులను భూలోకానికి వచ్చి ముసలి బ్రాహ్మణ రూపంతో ఒంటరిగా తిరుగుచుండెను.
ప్రపంచమంతను తన దయలోకమున వీక్షించు రక్షించుచున్న దామోదరుడు ప్రాణుల భక్తి శ్రద్ధలను పరీక్షించుచుండెను. పుణ్యనదులు పుణ్యాశ్రమములు తిరుగుచుండెను. ఈ విధముగా తిరుగుచున్న భగవంతుని గాంచి కొందరు ఎగతాళి చేసుచుండిరి. ఈ ముసలివానితో మాకేమి పని అని ఊరుకొండిరి. కొందరు గర్విష్ఠులై, మరికొందరు కామార్తులై శ్రీహరిని కన్నెత్తి అయినా చూడకుండిరి. వీరందరినీ భక్తివత్సలుడగు శ్రీహరి గాంచి వీరినెట్ల తరింపజేత్తునని ఆలోచించులు ముసలి బ్రాహ్మణ రూపము వీడి శంఖ చక్ర గద పద్మ కౌస్తుభ వనమాల దాల్యంకారయుతుడై నిజ రూపమును ధరించి లక్ష్మీదేవి తోడును భక్తుల తోడును ముని జన ప్రీతుడగు నైమిషారణ్యముకెళ్ళెను. అక్కడ ఆ మునులందరూ ఆయనను నమస్కరించి సచ్చిదానంద స్వరూపుడగు శ్రీమన్నారాయణ దర్శించి భక్తి శ్రద్ధలతో పాదాభివందనంతో స్తోత్రములు గావించిరి. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేషవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృదయాగమ్యం వందే విష్ణు భవభయహరం సర్వలోకైకనాథం.